అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు అని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. రేపు శివరాత్రి కదండి, శివలింగాల ముగ్గు షేర్ చేశాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముగ్గు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ముగ్గు ఎందుకు నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే పదకొండు చుక్కలు ఐదు వరుసలు ఐదు వచ్చే వరకు పెట్టానండి. దానికి చక్కగా శివలింగంలా గీసాను. ఫస్ట్ ఐదు చుక్కల నుంచి మూడు చుక్కలకి, మూడు చుక్కల నుంచి ఐదు చుక్కలకి కలిపి పైన మూడు చుక్కలు ఒకటి దానికి చక్క లింగంలాగా కలుపుకోవాలండి. నాలుగు వైపులా నాలుగు లింగాలు వస్తాయి. మధ్యలో నాలుగు వైపులా మిగిలిన దాంతో చక్కగా జ్యోతులండి స్వామికి దీపాల్లాగా వేశాను. చక్కగా మధ్యలో అడ్డనామాలు పెట్టి చక్కగా శివలింగం షేప్ వేశాను. అలాగే పానమట్టానికి కొంచెం ముగ్గుతో లైన్స్ లాగా వేసి అలాగా చేశానండి నాలుగు వైపులా. చక్కగా చూడండి స్వామి ఎంత చక్కగా నీట్గా అందంగా వచ్చాడు. నేను ఫస్ట్ ఎప్పుడైనా సరే ముగ్గు ఇలా వేద్దాము అని అనుకోనండి, ఏం అనుకోకుండా ముగ్గు తీసుకొని బయటకు వచ్చేస్తాను. కూర్చొని వేస్తూ ఉంటాను. చక్కగా అదే వేసేస్తా, అలాగా వచ్చేస్తుంది. కూర్చొని ఇంకా కొంచెం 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 ఆలోచిస్తూ వేస్తాను. ఫస్ట్ ఆలోచించి ఏదైనా ముగ్గు వేసానంటే ఆ రోజు మాత్రం కంపల్సరీగా ముగ్గు మాత్రానికి సరిగా రాదండి. ఎప్పుడు చెరుపుకోవటాలు దిద్దుకోవటాలు అలాగే ఉంటాయి. చూడండి స్వామికి పైన చక్క పూలమాలలాగా వేస్తున్నాను. అలాగా వైట్ చక్కగా అలా వైట్తో వేసి చక్కగా ఆరెంజ్ కలరు, పసుపు, పింక్ కలరు, మధ్యలో చక్కగా దవనంలాగా అలాగే గ్రీన్ కలర్ తోటి చక్కగా అలా అలాగా వేస్తానండి కూర్చొని. అలాగే స్వామి అలా వేయించుకుంటాడో ఏమో, చక్కగా పూలమాల స్వామి మీద చక్కగా బంతి పూలు, పసుపు, ఆరెంజ్ కలర్ బంతి పూలు, మధ్యలో గ్రాసు, కింద గులాబీ పూలు వేసినట్టే వచ్చిందండి. చూస్తానికి అంత అందంగా వచ్చింది. స్వామికి మూడు అడ్డనామాలు వేసి దాంట్లో చక్కగా పసుపు కుంకుమతోటి బొట్టులాగా పెట్టానండి. చక్కగా ఆ లింగ లింగంలో పైన బ్లూ కలర్ వేశాను, కిందేమో కొంచెం ఒక ఒక పక్క బ్లూ బ్లూ అను ఒక పక్కన కొంచెం పింక్ లాగా అలా షేడెడ్ లాగా వేశాను. చక్క దీపాలకి రెడ్డు గ్రీను అలాగ వేశానండి. అలా అలా అసలు చూస్తానికి ఎంత చక్కగా వచ్చిందోనండి ముగ్గు. చక్క శివయ్య నాలుగు వైపులా శివలింగాలు చూస్తున్నట్టు, చక్కగా నాలుగు వైపులా శివయ్య చక్కగా శివలింగాలు వేసినట్టు చక్కగా జ్యోతులు వెళ్తున్నట్టు. కొంచెం గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో కూడా బయట అలాగా డాట్స్ లాగా పెట్టేస్తానండి. ముగ్గు సరే భలే చక్కగా అందంగా ఏంటో నాకేంటో ఎంతో తన్మయత్వంగా అనిపించింది. స్వామిని కళ్ళారా చూసుకుంటే ఎంత అందంగా ఉన్నాడో. నాకు ముగ్గు చూసినట్లేదండి, చక్కగా శివయ్యని చూసినట్టుంది.
అప్పుడు గుళ్ళో శివలింగాలు కూడా చేస్తున్నప్పుడు కూడా అంతేనండి, శివయ్యని ఏదో మన చేతులతో ప్రతిష్ఠించినట్టు అనిపించింది. ఇలాగే ఈరోజు కూడా అదే ఫీలింగ్ వచ్చిందండి. చక్కగా శివయ్య జ్యోతులు, పూలదండలు చక్కగా ఎంత అందంగా వచ్చాడనండి. ఏదైనా సరే మనకి అదృష్టం అండి, అంతే. మనం వెయ్య వెయ్యాలంటే అలా వేయలేము, స్వామి అలా వేయించుకుంటాడు. Thank you.